గవి గంగాదేవి ఆలయం కర్ణాటకలోని దక్షిణ bengaluru లో గవిపురంలో ఉంది. bengaluru నగర నిర్మాత కెంపగౌడ గవి గంగాధరేశ్వర గుహాలయం నిర్మించాడు. గుడిలో ప్రధాన దైవం శివభగవానుడు. అందులో అరుదుగా కనిపించి పూజించి అగ్నిదేవుని విగ్రహం ఉంది. ఈ అగ్నిదేవుని విగ్రహంతో పాటు మరో ముప్పై మూడు విగ్రహాలు కూడా గుహాలయంలో ఉన్నాయి. ఒకే రాతితో నిర్మించిన ఈ ఆలయం అద్భుత శిల్పకళ, వాస్తుశైలి కలిగి ఉంది. bengaluru లో ఉన్న వారికి ఈ ఆలయం గురించి తెలుసుంటుంది. కర్ణాటకలోని నలుమూలల నుండి భక్తులు ఈ ఆలయ దర్శనానికి విచ్చేస్తుంటారు. ఈ ఆలయంలోని అనేక అపురూపమైన సంగతులు చాలా మందికి తెలియదు. ఇంతట ప్రసిద్ధి చెందిన దేవస్థానం గురించి మనం తెలుసుకుందాం. గుహలోపల శివుడు. గుహలోపల శివుడు వెలసి ఉంటాడు కనుక శివుని తలలో గంగను అలంకరించుకోవడం వల్ల ఈ ఆలయానికి గవి గంగాధరేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ఇంకా ఈ దేవాలయంలోని గర్భగుడిలో ఒక పక్కగా చిన్న గుంత ఉంది. ఇందులో నిత్యం గంగాజలం ఊరుతూ ఉంటుంది. గంగా ప్రవాహం ఉండటం వల్లే ఇక్కడ దక్షిణామూర్తి గంగాధరేశ్వరుడిగా కొలువయ్యాడని ప్రతీతి. ఈ గవి గంగాధరుడిని దర్శించటం వల్ల, ఆత్మలింగాన్ని దర్శించటం వల్ల కలిగే పుణ్యఫలం లభిస్తుంది. ఈ ఆలయం పదహారవ శతాబ్దంలో నిర్మితమైనది. భారతదేశంలోని రాతి కట్టడాల్లో గవి గంగాధరేశ్వరుడి ఆలయం ఒకటిగా చెప్పవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో అనేక ఏకశిలా శిల్పాలున్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఈ ఆలయాన్ని ఏకశిలా రాతితో కట్టడం జరిగింది. ఈ ఆలయం ఒకే నల్లరాతితో చెక్కిన అత్యద్భుత శిల్ప కళాఖండం. పూర్వకాలంలో భరద్వాజ్ ముని, గౌతమ మహర్షి ఇద్దరు ఇక్కడ తపస్సు చేశారని చరిత్ర చెబుతుంది. వారిద్దరూ వేకువజామునే వారణాసిలో పూజ ముగించుకొని మధ్యాహ్న సమయాన గవిపురంలో పూజ చేసుకుని సాయంత్రానికల్లా శివగంగలో మూడుసార్లు పూజను చేసేవారు. ఈ గవిపురంలో శివలింగం స్వయంగా వెలిసిందని చెబుతుంటారు. ఈ ఆలయంలోని శివలింగం దక్షిణముఖంగా ఉండటం విశేషం. సాధారణంగా అన్ని దేవాలయాల్లో అమ్మవారు స్వామికి వామభాగంలో ఉంటారు. కానీ ఈ ఆలయంలో మాత్రం కుడివైపున ఆసీనురాలై పూజలందుకుంటోంది. సూర్యకిరణాలు నేరుగా శివలింగాన్ని అభిషేకించే ఆలయ రహస్యాలు. ప్రతి makara sankranti రోజున bengaluru లో గవి గంగాధరేశ్వర స్వామి సన్నిధానంలో సూర్యరశ్మి శివలింగాన్ని స్పర్శిస్తుంది. ఈ సుందర దృశ్యాన్ని చూడటానికి ప్రజలు చుట్టుపక్కల నుండి వచ్చి వీక్షిస్తుంటారు. స్వయంగా సూర్యుడే ఈ sankranti రోజున సాయంత్రం ఐదు గంటల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల మధ్యలో సూర్యుడు శివలింగాన్ని స్పర్శించి పూజిస్తాడు. ఈ ఆలయాన్ని ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఈ గుహాలయాన్ని దర్శించవచ్చు. ఈ శివాలయంలో శివుణ్ణి దర్శించాలంటే ముందుగా నందీశ్వరుణ్ణి దర్శించి తర్వాత ఆయన కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి దర్శించుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం.
నందీశ్వరుడు హిందూ ధర్మానికి ప్రతీకగా ఉన్నాడు. నందీశ్వరుని కొమ్ములలో ఒకటి త్రిశూలానికి, మరొకటి సుదర్శన చక్రానికి నిదర్శనంగా చెబుతారు. లింగరూపంలో ఉన్న పరమేశ్వరుణ్ణి దర్శించాలంటే ముందుగా నందీశ్వరుణ్ణి పువ్వులతో పూజించి తర్వాత ఎడమ చేతి వేళ్లను ఆయన కొమ్ములపై ఉంచి గోపురంపై తల వంచి నందీశ్వర కొమ్ముల మధ్య నుండి శివదర్శనం ఏకాగ్రతతో చేసుకోవాలి. ఇలా దర్శించటం వల్ల మనం కోరిన కోరికలు నిజమవుతాయి. గవి గంగాధరేశ్వర ఆలయంలో రెండు స్వరంగాలున్నాయి. ఒకటి కాశీ నుండి రావటానికి, మరొకటి శివగంగకు వెళ్ళటానికి. పూర్వం భరద్వాజముని గౌతమ మహర్షి కాశీ నుండి స్వరంగ మార్గం గుండా గవిపురానికి వచ్చి ఇక్కడ పూజ ముగించుకొని తిరిగి సాయంత్రం పూజకు శివగంగకు స్వరంగం గుండా వెళ్లేవారని మన పురాణాలు చెబుతున్నాయి. భారతదేశంలో ప్రాచీన గృహాంతర దేవాలయంలో గవి గంగధేశ్వర దేవాలయం ఒకటి. ఆలయ విశిష్టత. ఈ ఆలయంలోని ఉద్భవమూర్తి యందు ఒక విశిష్టత ఉంది. అదేంటంటే లింగభాగం వేరుగా, సోమసూత్రం వేరుగా ఉంటుంది. లింగభాగం అనగా పరమేశ్వరునికి ప్రతీక అయితే సోమసూత్రం పార్వతీదేవి అని చెప్పవచ్చు. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులు లింగ రూపంలో దర్శనమివ్వటం ఈ ఆలయం ప్రత్యేకత. ఇక్కడ శివలింగాన్ని దర్శిస్తే కైలాసంలోని పార్వతీ పరమేశ్వరులను దర్శించినంత పుణ్యం కలుగుతుంది అని భక్తుల నమ్మకం. ఏకాంతంగా ఒకే దేవాలయం ఉంటే దానిని దేవాలయం అనరు. ఈ ఆలయంలో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చండీకేశ్వరి, నందీశ్వరి, పార్వతీదేవి, నవగ్రహ ఉపాలయాలు వంటి పరివార దేవుళ్ళు ఉన్నారు. గర్భగుడి చుట్టూ, ప్రాకారం చుట్టూ ఇంద్రాణి, వారాహి, వైష్ణవి, చాముండి, కౌమారి, మహేశ్వరి, బ్రాహ్మి మొదలైన సప్తమాతృకల ఏకశిలా విగ్రహాలు ఉన్నాయి. కార్తీక మాసంలో ఇక్కడ స్వామికి విశేష అలంకారాలు, వివిధ రకాల అభిషేకాలు జరుగుతాయి. ప్రతి మాఘమాసంలో బ్రహ్మ రథోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. వీటితో పాటు విశిష్ట దుర్గా హోమాలు, చండికా హోమాలు, రుద్రాభిషేకాలు, నవగ్రహ శాంతులు మొదలైన కార్యక్రమాలను ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నలభై ఎనిమిది రోజుల పాటు నిర్వహిస్తారు. ప్రాతకాలంలో కాశీలో పూజ చేసి సర్వాంగ మార్గాన గౌతమి ముని, భరద్వాజ మునులు మధ్యాహ్నం గవిపురానికి వచ్చేవారు. మధ్యాహ్నం పూజ ముగించుకొని తిరిగి సాయంత్రం శివగంగకు ఈ ఆలయ స్వరంగ మార్గం ద్వారా వచ్చేవారు. ఎలా వెళ్ళాలి? గవి గంగాధరేశ్వరుడిని చేరుకోవటానికి రైలు, రోడ్డు, విమాన మార్గాలు అందుబాటులో ఉన్నాయి. bengaluru లోని ప్రధాన బస్ స్టేషన్, రైల్వే స్టేషన్లు ఎదురెదురుగానే ఉంటాయి. అక్కడి నుండి లోకల్ బిఎంటీసీ బస్సుల్లో ప్రయాణించి రామకృష్ణ ఆశ్రమం దగ్గర దిగి ఈ ఆలయానికి నడిచి వెళ్ళొచ్చు. విమాన మార్గంలో ఎయిర్పోర్ట్కి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించి స్వామిని దర్శించుకోవచ్చు.